హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు చాలా మంది మా ఆవిడని తిడుతున్నారు, తర్వాత ఇదే ఏమేమో చెడు మాటలు అంటా ఉన్నారు. ఒరే మీరు ఆడంగిలోళ్ళరా, ఆడంగిలోళ్ళ నాతో పెట్టుకోలేరా? దమ్ము లేదా మీకు? అది లేదనమాట, కింద ఉంటదే అది లేదనమాట. దమ్ము ఉంటే పెట్టుకోండి ఇక్కడ. రెండో విషయం, చాలా మంది చెప్పారు proof ఇదిగో proof చూపించారు, mcn లో జాయిన్ అయ్యాడు, mcn లో జాయిన్ అయ్యాడు. సరే జాయిన్ అయ్యాడు, తప్పేమిటి? mcn జైలా? mcn జైలా? వాళ్ళు ట్యాక్స్ పే చేస్తున్నారు, mcn వాళ్ళు చాలా మందికి జాబ్ ఇస్తున్నారు. బ్యాడ్ ఏంటంటే వాళ్ళకి నేను mcn లో నాకు ఒకటి నచ్చింది ఏంటంటే వాళ్ళు బెట్టింగ్ ఇవన్నీ ప్రమోట్ చేస్తున్నారు, అది మంచిది కాదు. నేను దానికి నా హామీ ఇవ్వటం లేదు, దానికి నేను సపోర్ట్ చేయను. కానీ నీకు బెనిఫిట్ వస్తుంది, ఒకరొకరు కోఆపరేషన్ చేసుకొని బిజినెస్ చేస్తున్నారు, దాంట్లో ప్రాబ్లం ఏంది? కొన్ని విషయాల్లో బాధ ఏంటంటే అఫ్ కోర్స్ కొత్త ప్రమోటర్కి వ్యూస్ రావటం లేదు, సరే అలా ఉంటాయి బిజినెస్లో, అలా జరుగుతూ ఉంటాయి. దాంట్లో బ్యాడ్ ఏంటంటే ఏదో జైల్లో వెళ్ళినట్టు మాట్లాడుతున్నారు మీరు. ఇంకోటి అన్వేషణ గారు చెప్పారు, అన్వేషణకి నేను చెప్పాను నీకు ముందర వీడియోస్ కూడా చూడుకో, వీడియోస్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లేకపోతే అన్ని వీడియోస్ చూసి మాట్లాడండి. ఏదో ఎవరో వచ్చేసి పౌరుషాల్లాగా తప్పుడు మాటలు తిడితే ఇక్కడ ఏం ప్రయోజనం లేదు. అది నువ్వు మాట్లాడడానికి నీ ఫ్యామిలీతో ఏం నేర్చుకున్నావు అది కనిపిస్తుంది. నేను నెల్లూరుకు వస్తున్నాను, ఎవరికి ఏమంటున్నారో ఒకడొకడు పెట్టుకున్నాం, అప్పుడు బాగుంటుంది. నీకు దమ్ము ఎంత ఉందో, నువ్వు ఎంత పొడుగు అన్ని దించేస్తా అక్కడే ఫేస్ టు ఫేస్లో. మాట్లాడేం ప్రయోజనం లేదు, ఎందుకంటే మీకు ఉత్త ఫుస్సే, ఇదే గ్యాస్ లాగా ఫుస్ అవుతారే కానీ ఇంకేం లేదు అక్కడ మ్యాటర్. నేను ముందరే చెప్పాను, అన్వేషణ గారు ఇప్పుడు సిచ్యువేషన్లో అన్వేషణ గారి వీడియో క్వాలిటీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఆయన డ్రోను అన్నీ చూస్తే వీడియో క్వాలిటీ పరంగా లేకపోతే ట్రావెలింగ్ పరంగా ఈ విధంగా చూస్తే లాస్ట్ 1 ఇయర్ నుంచి ఆయన క్వాలిటీ వీడియోస్ బాగున్నాయి కాబట్టి ఆయన వ్యూ వస్తున్నాయి. సో దాంట్లో ఏమీ క్వశ్చనే లేదు, ఆయన వీడియోస్ బాగున్నాయి వీళ్ళకంటే నేను ముందరే చెప్పాను. కానీ ఆయన వేరే వాళ్ళ గురించి వితౌట్ ఎనీ రీజన్ మాట్లాడినప్పుడు ఎవరితోనైనా అబ్యూజింగ్ లాంగ్వేజ్ యూజ్ చేయకండి నేను ముందరే చెప్పాను. అంతకుముందు కూడా లేడీస్ గురించి చాలా తప్పుడుగా మాట్లాడి నేను మధ్యలో వచ్చాను. ఎందుకంటే ఏ తల్లైనా నా తల్లే, ఎందుకంటే even God must born mother's womb. నా దృష్టిలో అమ్మ కంటే పెద్ద దేవుడు ఎవరు లేడు. నేను దేవుడినే నమ్మను, నేను ముందరే చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, నేను దేవుడినే నమ్మను. నా దృష్టిలో అమ్మాయినా తల్లైనా చెల్లైనా పెళ్ళామైనా ఎవరైనా సరే దేవుడి కంటే గొప్ప.
అందుకే నేను ఆ టైంలో ఫైట్ చేస్తాను. ఇప్పుడు ఫైట్ జరుగుతున్న proof చూపించమని అది అడుగుతున్నారు. ఇది సోషల్ మీడియా, మీరు అడగవచ్చు, ఆయనకి ఇష్టమైతే ఆయన చూపిస్తారు రవి గారు, ఇష్టం లేకపోతే ఆయన చూపించరు, దాంట్లో ప్రాబ్లం లేదు. ప్రతి ఒక్కడు ఇప్పుడు ఆయనకి సబ్స్క్రైబర్ ఎంత, 6 లక్షల మంది ఉన్నారు. 6 లక్షల మంది ప్రతి ఒక్కడు proof గొట్టంగాడు వచ్చి చూపించమంటే ఆయన ఎలా చూపిస్తాడు? ప్రతి ఒక్కరికి ఎందుకు చూపించాలా? నువ్వు జడ్జా, నువ్వు కోర్టా? లేదు కదా. నీకు అంత దమ్ముంటే, అంత ఎవరికైనా అంత దమ్ముంటే, అంత ఓపిక ఉంటే పోయి కోర్టులో కేసు పెట్టు, అక్కడ చూపిస్తాడు, ఫినిష్ అయిపోద్ది మ్యాటరు. మీకు చూపించేమి, నువ్వేం సర్టిఫికేట్ ఇస్తున్నావా? రే ఇదిగో నేను సర్టిఫికేట్ ఇస్తున్నాడు క్లియర్ అని లేదు కదా. ఎందుకు క్వశ్చన్స్? మళ్ళా వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు, వాళ్ళిద్దరు తిట్టుకుంటున్నారు, ఉమా గారు వీళ్ళందరికీ వ్యూస్ మిలియన్స్ లో వస్తున్నాయి. ఇప్పుడు చూడు, ఆయన స్టార్టింగ్ చేసినప్పటి నుంచి ఆయనకి ఆల్మోస్ట్ ఒక వీడియో మిలియన్ అయిపోయింది. అన్ని వీడియోలు 7 లక్షలు 7 లక్షలు 7 లక్షలు 6 లక్షలు అట్లా వెళ్తున్నాయి అన్వేషణ గారికి, ఆ రవి గారికి వెళ్తున్నాయి. నాకేం తొక్క, వాళ్ళు తిడుతున్నారు వీళ్ళు తిడుతున్నారు. నేను యాజ్ ఎ ఫ్యాన్గా, యాజ్ ఎ యూట్యూబర్గా అందరు యూట్యూబర్ వీడియో చూస్తున్నాను కాబట్టి అందరికి చెప్తున్నాను, నచ్చ చెప్తున్నాను. అటుపక్క రవి అన్న గారికి నచ్చ చెప్తున్నాను, ఇటుపక్క అన్వేషణ గారికి నచ్చ చెప్తున్నాను కి మీరు ఫైట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ తప్పుడు మాటలు తిట్టుకోబాకండి. మీరు సోషల్ మీడియా, మీరు చాలా మందికి ఇన్స్పిరేషన్, మిమ్మల్ని చాలా మంది ఫాలో అవుతున్నారు, మీకు చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఫాలో అవుతున్నారు. మీరు అట్లాంటి ఇన్స్పిరేషన్ అప్పుడు మీరు ఇలాగా తప్పుడు మాటలు మాట్లాడితే వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు మిమ్మల్ని చూసి? అది నేను నచ్చ చెప్తున్నా యాజ్ ఏ నా పని, ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి, అందరి వీడియోస్ చూస్తాను కాబట్టి, స్వేచ్ఛగా బాగుంటాయి కాబట్టి చూసి చెప్తున్నాను. ఇప్పుడు ఆయన సినిమా రివ్యూ చేసాడు, అది చేసాడు, ఏమే యూట్యూబ్లో రాసుందా నువ్వు చేయకూడదని? చూపించు, వాళ్ళ ఇష్టం, వాళ్ళ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏమైనా పెట్టుకుంటారు, చూసే వాళ్ళు చూస్తారు, లేకపోతే చూడని వాళ్ళు దొబ్బేస్తారు, అంతే కదా. మ్యాటర్ అక్కడ వరకు ఫినిష్ అయిపోవాలా. ఏదే నువ్వు ట్రావెల్ వీడియో పెట్టాలని అక్కడ ఏం లేదు, నువ్వు ఒక ట్రావెల్ వీడియో ట్రావెల్ పేరు పెట్టుకుని ట్రావెల్ వీడియో పెట్టుకోవచ్చు, కానీ నీ స్వేచ్ఛగా నువ్వు ఏ వీడియోలు పెట్టుకోవాలో నువ్వు పెట్టుకోవచ్చు. యూట్యూబ్ ఏ రెస్ట్రిక్షన్ లేదు. లేకపోతే యూట్యూబ్ ఎప్పుడో వాడి ఛానల్ రవి అన్న ఛానల్ మూసేసేది. లాజిక్తో మాట్లాడిన ఒకటేమో వీడియో చూడరు, సగం చూసే మధ్యలో వీడియో కమెంట్ చేస్తూ ఉంటారు. అదే సగం అంటే సగంలో వచ్చిన వాళ్ళు అనమాట, అదే ఆడింగ్లోళ్ళు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉండదు, సగంలో వచ్చి సగంలో మాట్లాడతారు. ప్రతి ఒక్కదానికి నన్ను అడుగుతూ ఉంటారు, ఒరే నేను హాలిడేస్లో ఉన్నాను, నాకు ఇప్పుడిప్పుడే హాలిడేస్ మా ఆవిడకి సెలవులు దొరికినాయి, నేనేమో ఈ సెలవుల్లో అటు ఇటు పోవాలా, ఎన్నో కంట్రీలు తిరుగుతున్నాను. సో నేను అక్కడక్కడ ఇంటర్నెట్ ఉంటుంది, ఇంటర్నెట్ ఉండదు, స్లో ఇంటర్నెట్, ఆ ప్రాబ్లం ఈ ప్రాబ్లం ఎన్నో ఉన్నాయి.
బండి నడిపేటప్పుడు వీడియో చేయాల్సి వస్తుంది. రెస్పాన్స్ ఇవ్వాలి, తప్పుడు మాటలు అంటే తప్పుడు మాటలు, భయపడిపోయాను, అది భయపడి, ఎందుకు భయపడతారా మీతో? నువ్వేమైనా పీకుతావు నన్ను? నీకు ఆ దమ్ముందా? నువ్వేం పీకుతావు నన్ను? ఏం పీకలేవు. ఉత్త ఫేక్ ఐడీలు పెట్టుకొని, కమలా ఐడి, వర్మ ఐడి, ఇట్లాంటి ఐడీలు పెట్టుకుని మీరు తిడతారే కానీ నిజం ఐడి పెట్టుకుని కూడా మాట్లాడేదానికి దమ్ము లేదు. మీరేం పీకుతారని నాకు భయం రా. ఎందుకు భయపడాలా? మీకు నిజం ఐడీలు పెట్టుకొని డైరెక్ట్ మాట్లాడే దమ్ము లేదు, మళ్ళీ దీంట్లో ఇట్లాంటి సుత్తులు కొడుతున్నారు. నేను ఇప్పుడు చెప్తున్నాను, మన ఫ్యాన్గా మనం వాళ్ళ వాళ్ళకి ఎదురు నచ్చ చెప్పి ప్రాబ్లం సాల్వ్ చేయాలి. వాళ్ళకే మిలియన్స్లో వ్యూలు వస్తున్నా వాళ్ళే డబ్బులు కొడతా ఉన్నారు. నన్ను అడిగారు, నేను డబ్బులు చంపారిస్తున్నాను, అది చంపారిస్తున్నాను. చూడు, నేను యూరోప్ తెలుగు లోక్స్ యూట్యూబ్ ఛానల్లో ఈ వీడియో పెట్టడం వల్ల అక్కడ మోనిటైజ్ అయి ఉంది. యూకే బావాలో పెడుతున్నా, ఎందుకంటే దీంట్లో డబ్బులు రావు, తొక్క రావు, అందుకని పెట్టాను. మాకు డబ్బులు వద్దు, ఏం తొక్క వద్దు, కానీ నా మ్యాటర్ రీచ్ అవ్వాలని చెప్పి పెట్టాను. అది కూడా టైం ఉంటే పెడతా, ప్రతి ఒక్కడికి టైం లేకుండా నేను పెట్టలేను, నాకు అక్కడ అంత ఓపిక లేదు. మీరేం ఖాళీగా ఉన్నారు, పిచ్చి కూర్చో ఉన్నారు, ఏం పని లేదు కాబట్టి, పని బాట లేకుండా సోంబేరులు కాబట్టి మీకు టైం ఉంది, కమెంట్ చేస్తాను. నాకు టైం ఉన్నప్పుడే నేను కమెంట్ చేస్తాను. అది కూడా నేను ఒకటి చెప్పాను, నువ్వు రిప్లై ఇస్తున్నావు మోస్ట్లీ అని, ఎందుకంటే నాకు ఆ టైం లేదు. నేను హాలిడేస్లో ఉన్నా, నా ఎంజాయ్ చేసుకోవాలి లైఫ్. సో నేను ఎప్పుడైనా అర్థం చేసుకుంటున్నాను అనుకుంటున్నాను. మీ ఫ్యాను, వాళ్ళ ఫ్యాను, వీళ్ళ ఫ్యాను, మనం కలిసి ఈ వారిని కొంచెం తగ్గించాలని ప్రయత్నం చేయాలి. ఏంటంటే మీరు ఎంటర్టైనింగ్ చేసుకుంటున్నా ఇట్లా చూస్తే ఇంకా అది తగ్గదు, అది పెరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఇద్దరికి వ్యూస్ బాగానే వస్తున్నాయి. ఉమా గారికి సరే, అటుపక్క అన్ని mcn మనమేం mcn నేను ఇప్పటికీ సపోర్ట్ చేయటం లేదు, ఎందుకంటే నేను వాళ్ళు జాయినింగ్కి అంతకుముందు రాసాను, తర్వాత నేను ఈ జాయినింగ్ తొక్క మనకు వద్దని చెప్పి ఆపేసాను. ఎందుకంటే నిజంగానే నిజమైన క్రియేటర్స్కి ఛాన్స్ రావటం లేదు, ఓన్లీ అందరు ఇట్లా వస్తున్నారు. సో వీడియో చూసి మాట్లాడండి, మొత్తం చూసి మాట్లాడితే బాగుంటుంది. సరే, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను, నాకు కొంచెం పని ఉంది. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఖచ్చితంగా రీచ్ కావాలంటే వీడియో లైక్ మాత్రం కొట్టండి. మీకు ఏ కమెంట్స్ ఉంటాయో కమెంట్ చేయండి, ప్రతి ఒక్కరు సమాధానం ఇస్తాను. కమెంట్స్ మాత్రం చేయండి, సరేనా? నచ్చితే జై హింద్, వందే మాతరం.